కోదండాభిరామ. అయ్యా, బేతిగల్ గ్రామము, తడిగొప్పుల వారి సంస్థానము. ఆత్మగల్లా భర్త చంద్రయ్య లేడని, భార్య రాజేశ్వరి, కొడుకు అరుణు, బిడ్డ జ్యోతి, అల్లుడు సోమ్, బిడ్డ అఖిలవ్వ, మనవడు బయలు, చెల్లె శారదవ్వ, బామ్మరది సాగరు, మరదలు మంజుల, తమ్ముడు తిరుపతన్న, అక్క వినోదవ్వ, బావ నరసయ్య, వీళ్ళందరూ కలిసి ఆత్మగల్ల తడిగొప్పుల చంద్రయ్య గారి జ్ఞాపకార్థము ఎక్కడా వెళ్ళిపోతివే నాన్న, నువ్వు ఏ తొవ్వనెళ్ళి వస్తావయ్యా ఓ నానా చంద్రయ్యా. వెళ్ళిపోయావా నాయనా, మళ్ళీ వస్తావా చంద్రయ్యా?
వెళ్ళిపోయావా నాయనా, మళ్ళీ వస్తావా చంద్రయ్య?
ఇల్లెళ్ళిపోతా ఉంటే ఓ నానా, ఇల్లేమో చిన్నవాయే చంద్రయ్యా.
ఇల్లెళ్ళిపోతా ఉంటే ఓ నానా, ఇల్లేమో చిన్నవాయే చంద్రయ్య.
వాడెళ్ళిపోతా ఉంటే ఓ నానా, వాడేమో చిన్నవాయే చంద్రయ్యా.
వాడెళ్ళిపోతా ఉంటే ఓ నానా, వాడేమో చిన్నవాయే చంద్రయ్య.
వాలే పొద్దుల వచ్చే వెలుగుల ఓ నానా, నిన్ను చూసుకుంటా.
వాలే పొద్దున వచ్చే వెలుగుల ఓ నానా, నిన్ను చూసుకుంటాం.
పూసి పూయని పూల తోటల పువ్వులే నిన్ను పోల్చుకుంటా.
పూసి పూయని పూల తోటల పువ్వులే నిన్ను పోల్చుకుంటాం.
పొడిసే పొద్దుకు రూపమైతవా చంద్రయ్యా నీవు.
పొడిసే పొద్దుకు రూపమైతవా చంద్రయ్య నీవు.
పూసే పువ్వుల పువ్వైతవా ఓ నాన్న నీవు.
పూసే పువ్వుల పువ్వైతవా ఓ నానా నీవు.
నీవు మేపిన చంటి లేగల దుఃఖపు శోకము పత్తికి రాగి.
నువ్వు మెప్పిన కంటి లేగల దుఃఖం శోకం పత్తికి రాగి.
ఆకులన్నీ రాలిపాయ పత్తి సేను మూడు వారే.
ఆకులన్నీ రాలిపాయే పత్తి సేను మోడువారే.
పత్తి చెట్ల ఇగురువైతవా ఓ నాన్న నీవు.
పత్తి చెట్ల ఇగురువైతవా ఓ నానా నీవు.
చంటి లేగల పలకరిస్తావా చంద్రయ్యా నీవు.
చంటి లేగల పలకరిస్తావా చంద్రయ్యా నీవు.
నీ బిడ్డలు ఏడవబట్టేనా మా నాన్నేడాని,
నీ బిడ్డలు ఏమవట్టేరా మా నానేడాని,
మీ కొడుకు చూడబట్టేనా ఎరంగత్తావాని,
నీ కొడుకు చూడవట్టేరా ఇరగత్తావాని,
మీ భార్య అడగబట్టేనా అన్నం పెడతానాని,
నీ భార్య అడగవట్టేరా అన్నం పెడతావాని,
నేను పోత ఉన్నా పోత ఉన్నానే నా బిడ్డల్లాలా.
పోత ఉన్నా పోత ఉన్నానే నా బిడ్డల్లారా.
అయ్యో బిడ్డలారా, ఓ బిడ్డ జ్యోతవ్వా, బిడ్డ అఖిలవ్వా, ఈ కన్న తండ్రి చంద్రయ్య అంటే మీకు లేని ప్రేమలుండనే బిడ్డలారా. అయ్యో బిడ్డలారా, పండుగ పబ్బం వచ్చిన నాడు మా బిడ్డలున్నారా అని మీ ఇళ్ళకు నేనెళ్ళి వస్తే నాకు ఎదురుంగా వచ్చి నా చేతులున్న సంచి తీసుకొని, ఓ నానా నువ్వెర్రటెండల్ల వత్తన్నవే బాబు, నీకు ఆకలి ఎంత అవుతుందో, నీకు దూప ఎంత అవుతుందో నే నాన్న, నువ్వు కాలు రెక్కలు గడికచ్చుకోవే, నీకు అన్నం పెడతావా అని చెంబులతోటి నా చేతులకు నీళ్ళిచ్చిండ్రు బిడ్డలారా. మీరు పల్లెములు కడిగిండ్రవ్వా, నాకు అన్నం పెట్టిండ్రే బిడ్డలారా. మీ చేతి అన్నము ఇక నాకు బాగి తీరిపోతుంది అవలారా. ఓ బిడ్డ జ్యోతవ్వా, ఏ బిడ్డకైనా అనిపిస్తదే అవ్వా, అవ్వయ్య భూమి మీద ఉన్నంతసేపే రూపాయి వంతు బలమన్నారు బిడ్డో. అయ్య చచ్చిపోతే ఆటాన వంతు బలం పోతుంది బిడ్డ, అవ్వ చచ్చిపోతే రూపాయి వంతు బలం పోతుంది. అవ్వయ్య మీద ఉన్నంత జులుము అన్నదమ్ముల మీద ఉండదు, అన్నదమ్ముల మీద ఉన్నంత బలము ఏ వదిన మరదళ్ళ మీద ఉంటదే బిడ్డ. ఓ బిడ్డ జ్యోతవ్వా, నేనున్న నాటోలే మీ తల్లి రాజేశ్వరవ్వ ఉంటానే అవ్వా, కన్న తల్లిని మరుసుండవోకు బిడ్డో. వారానికి ఒక్కసారి వచ్చి నెలకొక్కసారి వచ్చి కన్న తల్లి మంచి చెడు అరుచుకొని పోవే జ్యోతవ్వా. నేను పోత ఉన్నా పోత ఉన్నారా నా కొడుకా నేను,
పోత ఉన్నా పోత ఉన్నారా నా కొడుకా నేను,
నా బాకీ తీరిపాయరా అరుణయ్యా నేను.
నా బాకీ తీరిపాయరా అరుణయ్యా
ఒరి కొడుకారునయ్యా, ఇక నేనెళ్ళిపోతన్నరా నాయనా, నిన్ను కన్నగాని కొడుకు నీ రాత గనలేదురా అయ్యా, నీ కష్టం చూడరాను కొడక, నీ సుఖం నేనడగరానురా అయ్యా, నిన్ను కన్నగాని నీకు పెళ్లి చేసి నీ మీద తలవాలు వేసే బాకి నాకు లేకపాయరా అరుణయ్యా. ఒరి కొడక అరుణయ్యా, రేపు రేపటి కాళ్ళ నువ్వు పెళ్లి చేసుకుంటా అంటే నిండు పోలు మీద కూర్చున్న నాడు నీకు పెళ్లి చేసి అయ్యగారు ఓ కొడుకు అరుణయ్యా, మీ తల్లి రాజేశ్వరవ్వను పిలుసుకోర కొడక, మీ తండ్రి చంద్రయ్యను పిలుసుకోరా అయ్యా, మీ అత్తగారు వచ్చిండ్రు కొడక, మీ కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తాండ్రురా అయ్యా. కన్యాదార పోసేటప్పుడు నిన్నుగన్న తల్లిదండ్రులు నిండు పోలు మీద ఉండాలని అన్నప్పుడు గప్పుడు ఈ తండ్రి చంద్రయ్య నీ కాది కత్తిరా కొడుకు. గా నిండు పోలు మీదికెళ్ళి లేసి నుదుటికున్న బాసింగం విప్పి నిండు పోలు మీద పెట్టి గా ఇంట్లో గురికచ్చి గోడకున్న పోటు మీద ఒరిగి ముఖంలో ముఖం పెట్టి, ఓ నాన్న, ఓ నాన్న చంద్రయ్య, నువ్వే తోవనత్తవే, నువ్వు ఏ దారినత్తవే నాయన, నువ్వు లేని పెళ్లి చేసుకుంటన్న బాబు, నువ్వు ఇప్పుడు బ్రతికుంటే నా కొడుకు పెళ్లి జరుగుతుందని ఎంతో ఆరాటపడదు, ఎన్నో పనులు ఎత్తువే నాయనా. నా కొడుకు పెళ్లి జరుగుతుందని నీ చేత పచ్చటి అక్షింతలు చేతుల పట్టుకొని నా తలపైన నా భార్య తలపైన వేసి దీవించి దీవనార్తి పెడుతువే నాయనా. ఓ నాయనా చంద్రయ్య, ఎక్కడెళ్ళి పోతివని నువ్వు ఏడితే నిన్ను ఓదార్చరాను కొడకా, నీ కన్నీళ్లు దూడ్చరాను రా అయ్యా. నిన్ను కన్న తల్లి ఉంటుంది కొడకా, కన్న తల్లి రాజేశ్వరవ్వను పల్లెత్తు మాటన పోకురా అయ్యా. ఏ ఆడతల్లికైనా ఏమనిపిస్తుంది కొడక, కట్టుకున్నోడు కొట్టి కొరతాన పెట్టిన కోసి పోగులేసిన ఏ ఆడదానికి బాధ అనిపించది. అదే కడుపులో పుట్టిన కన్న కొడుకులు ఏదన్నా ఒక్క కాని మాట అనేది ఉంటే ఏ బాయిలన్నవడి సావాలనిపిస్తుంది, ఏ చెర్లనన్నవడి సావాలనిపిస్తుంది, ఏ చెట్టు కన్నా ఉరిపెట్టుకొని సావాలనిపిస్తుంది రా కొడుకా.
నేను కన్న తల్లిని పల్లెత్తు మాటన పోకు నాయనా, ఇక నేను వెళ్ళిపోతన్నా. ఓ అల్లుడా సోము, నా పేగు తీసి నీ మెడకేసి పోతన్నా నాయనా. నా బిడ్డ జ్యోతవను నీ చేతిలో పెట్టి పోతన్నా. తెలిసి తెలవక నా బిడ్డ ఏదన్నా తప్పు చేస్తే కళ్ళల్ల కోపం ఉంచుకో, కడుపు లోపల దయ ఉంచుకో. కానీ నువ్వు ఒక్క దెబ్బ కొడితే ఏ బిడ్డకైనా ఆపద చిన్నాడు అయ్యా అది కత్తడు, బాధ కలిగిన నాడు బాపాది కత్తడే అయ్యా. నువ్వు ఒక్క దెబ్బ కొడితే నువ్వేదన్నా కాని మాట ఉంటే నా బిడ్డ ఏ బాయి చూసుకున్నా ఏ చెరువు చూసుకున్నా నా కన్న కడుపు గండి పోతదే నాయనా. ఓ కొడుకారుణయ్యా, నీ బావ సోము ఉంటాడు నాయన. పేదవాడైన బావ పెద్దోడురా, బావను పల్లెత్తు మాటన ఓకురా నాయన. మీరు కూరట్ల కరియోలే కూడుండుండ్రి కొడక, కాలువల నీళ్ళోలే కలిసి ఉండుండ్రి, ఒక్క తల్లి పిల్లలోలే ఓరడ్డం లేకుండా మీరు బ్రతుకుండిరా నాయనా. ఓ మనవడా బయలు, ఇక నేను వెళ్ళిపోతన్నా. నువ్వు పుట్టినాడు సంబరపడ్డా నాయన, సంతోషపడ్డా. పుట్టు పూసాలు తెచ్చి పట్టు అంగీలు తొడిగించి ముత్యాల కుళ్ళబెట్టి నీకు పేరు పెట్టుకొని తొట్టె కట్టుకొని జోగాల వాడుకున్నా. నిన్ను నేను ఎత్తుకొని ఇళ్ళ పొంటి వాడల పొంటి తిప్పుతంటే చూసేడు లోకమంతా ఓ అయ్య చంద్రయ్య, సంకల్లో ఉన్న ఈ పిల్లగాడు ఎవరంటే నా మనవడు బయలు అని గర్వంగా చెప్పుకచ్చుకున్నా అయ్యా. ఓ చెల్లే శారదవ్వ, బామ్మర్ది సాగరు, మరదలా మంజులవ్వ, తమ్ముడా తిరుపతన్న, ఓ అక్క వినోదవ్వ, బావ నరసయ్య, మీ ఇళ్ళల్ల కద్దామంటే మీ ఇల్లు తొవ్వలు నాకు దొరకలేదు నాయనా. నీవు ఎక్కడెళ్ళి పోతివే నాన్నో చంద్రయ్య, నీవు
ఎక్కడెళ్ళి పోతివి నానా చంద్రయ్య నీవు?
కలలోన కల ఎపుదవా నాయనా నీవు,
కలలోన కల చెప్పుదావా నాయనా నీవు?
ఇంటిలోన దీపమైతవా చంద్రయ్య నీవు,
ఇంటిలోన దీపమైతావా చంద్రయ్య నీవు?
ఇంటిలోన దీపమైతవా కన్న తండ్రి నీవో.